ఇవి కంపల్సరీ మీ మండపం దగ్గర ఎప్పటికీ ఉండేటట్టు చూసుకోండి, చూసుకోవాలి. ఎందుకోసం మనం పెట్టినట్టయితే దీపాలు అవన్నీ పెట్టిన తర్వాత పూజ అవన్నీ అక్కడ మనం పెట్టినట్టయితే ఇప్పుడు మనం చూస్తాం, మీరు వంతుల వారీ ఉంటారా ఎట్లుంటారా అన్నది తెలియదు. మీరు లిస్ట్ ఇచ్చే ఈరోజు మందమర్రి పోలీస్ స్టేషన్లో మరి గణేష్ ఫెస్టివల్ ఉద్దేశించి మా మందమర్రి మనకు సంబంధించిన అందరూ ఆర్గనైజర్స్తోని మా యొక్క సిపి రామగుండం మరియు డీసీపీ మంచిర్యాల, ఏసీపీ బెల్లంపల్లి గారి ఆదేశాల మేరకు all departments, electricity department, municipal department and Singareni వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. మెయిన్గా అందరు కూడా చెప్పడం జరిగింది రిగార్డింగ్ ఏమేమి మనం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా పీస్ఫుల్గా గణేష్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకునేటట్టు అందరూ కూడా చెప్పడం జరిగింది. అందరికీ కొన్ని ఫ్లెక్సీలతో కూడిన కొన్ని ప్యాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రతి ఒక్క చోట తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా ఫైర్ యాక్సిడెంటే కానీ, రిమైనింగ్ సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు పెట్టుకోవడమే కానీ, ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా ప్రాపర్ లైటింగ్, అలాగే ఎల్లప్పుడూ అందుబాటులో ఆర్గనైజర్స్ ఉండేటట్టు మా పోలీస్ వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ సెక్టర్ వైజ్ డివైడ్ చేసి ఆ ఫోర్స్ అంతా కూడా అన్ని మండపాలకు కవర్ అయ్యేటట్టు ప్రాపర్గా.
ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలని తీసుకోవాలి, ఏ విధంగా మనం ఉండాలి, అక్కడ ఉండే రాత్రిపూట ఆర్గనైజర్స్ ఎంతమంది అక్కడ ఉండాలని చెప్పేసి క్లియర్ అండ్ క్లియర్ కట్గా మా సిపిఆర్ ఉద్దేశం ప్రకారం మీకు ఫ్లెక్సీ కూడా తయారు చేయడం జరిగింది. వాటి ఒక సాఫ్ట్ కాపీ మీ గ్రూప్లో పెట్టేస్తాం. బెల్లంపల్లిలో ఉన్న విజయ్ ఫ్లెక్స్, విజయ్ యాడ్స్ దగ్గర దీని ఒక సాఫ్ట్ కాపీ ఉన్నది. వాళ్ళు దీని యొక్క విలువ ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లెక్సీ విలువ వంద రూపాయలు. ప్రతి దగ్గర తగ్గించుకుంటే ఎందుకు అంటే మీకు అది భారం కాదు, వంద రూపాయలు పెద్ద భారం కాదు. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు కానీ వాళ్ళు వచ్చిన భక్తులు కానీ చూసుకొని కొద్దిగా అవేర్నెస్ అవగాహన వస్తూ ఉంటుంది.
ఎంఆర్ఓ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, కరెంట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వస్తారు. మనకు కొద్దిగా సౌకర్యాల విషయంలో ఇంకేదన్నా మనకి బాధక సాధకాలు ఉంటే అవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు తప్పనిసరిగా ఉండేలాగా చూసి నెక్స్ట్ ఒక డేట్ చెప్తాం, మళ్ళీ అనౌన్స్ చేస్తాం. ఆ రోజు అందరూ సమావేశానికి విచ్చేసి మన కార్యక్రమాలు నిర్వహించుకుందాం. ప్రతి సంవత్సరం లాగానే పిల్లల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, షెడ్డు నిర్మాణం విషయంలో కావచ్చు, ఎవరికి అంతరాయం కాకుండా మనం ఏ విధంగానైతే ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం శాంతియుతంగా ఈసారి కూడా అదే విధంగా కొనసాగిద్దాం. ఆ ఈసారి ఒక పదిహేను ఎక్కువ అంటే నూట యాభై దగ్గర దాకా నూట నలభై చిల్లర అవుతున్నాయి ఈసారి. అందరూ కూడా మన మన విగ్రహాల దగ్గరనే ఆ మన పోలీస్ శాఖ వారు ఇచ్చినటువంటి సూచనలు, వారు ఏదైతే ఒక ఫ్లెక్సీ ఇవ్వడం జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఫ్లెక్సీ కడితే వచ్చిన వాళ్ళు చదువుకుంటారు. మనం చెప్తే.
వాళ్ళు ఏరియా ఏరియా లైన్మెన్ వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు ఒక ఫార్మాట్ ఇస్తారు. ఆ ఫార్మాట్ తీసుకొని మీకు కనెక్షన్ ఇచ్చేస్తారు. దాని మీద ఫిల్అప్ చేసి సంతకం పెట్టి ఇచ్చేస్తే free power sir, free power.
ఫ్రీ పవరే కదా, free power మనం కంపల్సరీ తీసుకోవాలి.
కాకపోతే మీరు ఎంత లోడ్ పడుతుందనే కొద్దిగా మనకు కావాల్సిన, అంటే ప్రతి మండపం యొక్క మనకు ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి మేము కూడా పైకి పంపించుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరికి అలా ఫిల్ ఫిలప్ చేసి సంతకం పెట్టి ఇచ్చేస్తే దాని ఆర్గనైజర్ కానీ వాళ్ళ పేరు నెంబర్, వాళ్ళ ఫో ఫోన్ నెంబరు, లొకేషన్ నెంబర్ ఇచ్చేస్తే మీకు ఆల్రెడీ మన లైన్మెన్ వాళ్ళకి నేను ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వాళ్ళు మీకు సప్లై ఇచ్చేస్తారు. ప్లస్ ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ మనము మీరు ప్రతి ఒక్కరు ఈ వైరింగ్ అన్నది కొద్దిగా ప్రతి ఒక్క మన అనుభవం ఉన్న ఎలక్షన్స్ తోటి చేయించుకోవాలి. ఈ లీకేజ్ కరెంట్ లేకుండా చూసుకోవాలి. ప్లస్ ఖచ్చితంగా త్రీ పిన్ ప్లగ్ వాడండి. ఇప్పుడు మామూలుగా ఏం చేస్తారంటే ఓన్లీ టూ పిన్ ప్లగ్ వాడుతూ ఉంటారు. ప్రతి మండపం దగ్గర కంపల్సరీ ఎర్తింగ్ చేసుకోండి. ఏదైనా లీకేజ్ కరెంట్ వచ్చేసినా కూడా ఏమైనా అయినా కూడా మనకి ఇమీడియట్లీ అది ఎంసీబీలు పెట్టుకుంటే ఎంసీబీ బ్రేక్ ట్రిప్ అయిపోతుంది. అంటే మనకు మనకు ఎలాంటి కొద్దిగా నా.